ఈనాటి ముఖ్యాంశాలు ఏంటో చూద్దామా? దేశంలో ఎక్కువ పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏపీనే అని సీఎం చంద్రబాబు అన్నారు. ఇతర రాష్ట్రాల్లో మనం ఇస్తున్న పెన్షన్లో సగం కూడా ఇవ్వడం లేదు. వచ్చే ఏడాది స్కూళ్ళ ప్రారంభం నాటికి టీచర్ పోస్టులను భర్తీ చేస్తాం. దీపం టూ పథకం కింద నలభై లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశాం. సంక్రాంతి నాటికి ఆర్ఎన్బి రోడ్లపై గుంతలు ఉండకూడదని కలెక్టర్ల సదస్సులో సీఎం ఆదేశించారు. ఇప్పుడు ఆయన మాటల్లో చూద్దాము.
ఒక పక్కన పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మనం ప్రిపేర్ అయ్యాం, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాం. ఇవి కూడా నెక్స్ట్ ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ రోజున ఆల్ టీచర్స్ని పోస్ట్ చేసే పరిస్థితి రావాలి. దీనికి కూడా మీరు శ్రీకారం చుట్టాల్సిన అవసరం, దీన్ని కూడా వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్ననే మీరు చూస్తే నలభై మూడు వేల స్కూల్స్లో ఒక కోటి ఇరవై లక్షల మంది పేరెంట్స్ అందరినీ పిలిపించి మెగా పేరెంట్స్ టీచర్స్ ఈవెంట్లు క్రియేట్ చేశారు. ఇది చాలా బాగా వెళ్ళింది. దీన్ని.